వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శరదా శరదాంభోజ వదనా వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిః సన్నిధిం క్రియాత్. ఓం గం గణపతే నమః. సద్గురువే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. మనము శ్రీ సాయి సచ్చరిత్రం ద్వాదశోధ్యాయానికి చేరుకున్నామమ్మా. ఏకాదశోధ్యాయ పరంగా మనం ఆ యొక్క డాక్టర్ పండిత్ కథ, అంటే నుదుటన ఎవరిని కూడా చందనం పెట్టని అని సద్గురువు ఆ యొక్క డాక్టర్ పండిత్ వ్రాస్తే ఎట్లా ఊరుకున్నారు అనేటువంటి అంశం. ఎందుకని అంటే ఆయన డాక్టర్ పండిత్ సద్గురుని యొక్క వేషధారణను బట్టించి కానీ మరొకటి కానీ అట్లా ఏమీ కూడా మనసులో శంకలేకపోవటమే కాక తన యొక్క గురువుని ఈ సద్గురునిలో చూచుకుని ఆయన ఆ చందనాన్ని నుదుటిన అట్లా త్రిపుండ్రాకారంగా వ్రాస్తారు. అంటే తన సద్గురువుని అందరిలోనూ కూడా చూడగలిగినంతటి గొప్ప సాధన కలిగిన వాడు ఆయన ఆధ్యాత్మికంగా. కాబట్టి అలాంటి మంచి దృక్పథంతో అతను చందనం వ్రాయబట్టి అతనిని నిరాకరించలేదు అనేటువంటి అంశం. తర్వాత హాజీ సిద్దిక్ ఫాల్కే కథ, తర్వాత పంచభూతాలు కూడా బాబా స్వాధీనం అనేటువంటి అంశం రీత్యా చెప్పుకున్నాం. అంతేకాక ఆ 11వ అధ్యాయాన్ని ఎవరైతే భక్తి ప్రేమలతో ఆ యొక్క అధ్యాయం పారాయణ చేస్తారో నిత్యము కూడా వారు అన్ని కష్టముల నుంచి కూడా విముక్తులవుతారని, త్వరలోనే భగవత్ సాక్షాత్కారం సహితం సాయి అందే అభిరుచి కలిగి పొందుతారని కూడా మనం చెప్పుకున్నాం. నేటి అధ్యాయం రీత్యా మరికొన్ని విలువైనటువంటి అంశాలు చెప్పుకోవడానికి ప్రయత్నం చేద్దాం. శ్రీరామ జై రామ జై జయ రామ. శిష్టులను రక్షించుటకు దుష్టులను శిక్షించుటకు భగవంతుడు అవతరించునను సంగతి పూర్వపు అధ్యాయాలలో తెలుసుకున్నాం. కానీ సద్గురుమూర్తుల కర్తవ్యం దానికి భిన్నమైనది. వారికి మంచివాడును చెడ్డవాడును ఒకటే. వారు దుర్మార్గులను కనికరించి వారిని సన్మార్గమున ప్రవర్తించినట్లు చేసెదరు. భవసాగరమును హరించుటకు వారు అగస్త్యుల వంటి వారు. అజ్ఞానమనే చీకటిని నశింపచేయుటకు వారు సూర్యుని వంటి వారు. భగవంతుడు యోగుల హృదయమున నివసించును. వాస్తవముగా వారు భగవంతుని కంటే వేరు కారు. సద్గురు శ్రేష్ఠుడైన శ్రీ సాయిబాబా భక్తుల క్షేమము కొరకు అవతరించిరి. జ్ఞానములో ఉత్కృష్టులై దైవీ తేజస్సుతో ప్రకాశించుచు వారు అందరినీ సమానముగా ప్రేమించడివారు. వారికి దేనియందు అభిమానం లేకుండెను. శత్రువులు, మిత్రులు, రాజులు, ఫకీరులు అందరూ వారికి సమానమే. వారి పరాక్రమమును వినుడు. భక్తుల కొరకు తమ పుణ్యమునంతయు వ్యయపరిచి ఎప్పుడూ వారికి సహాయం చేయుటకు సిద్ధముగా ఉండువారు. సాయిరాం. వారికి ఇచ్చలేనిచో భక్తులు వారి వద్దకు రాలేకుండిరి. వారి వంతు రానిదే వారు బాబాను స్మరించువారు కారు. వారి లీలలు ఎరుగుట కూడా తటస్థించదు. మరి అట్టి వారికి బాబాను దర్శించుకొనవలనను బుద్ధి ఎట్లు పుట్టును? కొందరు బాబాను దర్శింపవలను అనుకునిరి. కాని బాబా మహాసమాధి చెందు లోపల వారికి అట్టి అవకాశమే కలుగులేదు. బాబాను దర్శించవలనను కోరిక గల వారు అనేకులు ఉన్నారు. కానీ వారి కోరికలు నెరవేరలేదు. అట్టి వారు విశ్వాసముతో బాబా లీలలను విన్నచో దర్శనము వలన కలుగు సంతుష్టిని పొందెదరు. కొందరు అదృష్టవశమున వారి దర్శనం చేసుకొన్నను బాబా సన్నిధిలో ఉండవలనని అనుకొనినను అచ్చట ఉండలేకుండిరి. ఎవ్వరును తమ ఇష్టానుసారం షిరిడి పోలేకుండిరి. అచ్చట ఉండుటకు ప్రయత్నించినను ఉండలేకుండిరి. బాబా ఆజ్ఞ ఎంతవరకు కలదో అంతవరకే వారు షిరిడీలో ఉండసాగిరి. బాబా పొమ్మనిన వెంటనే షిరిడీ విడవవలసి వచ్చుచుండెను. కాబట్టి సర్వము బాబా ఇష్టము పైననే ఆధారపడి ఉండును. అది ఏమిటంటే అసలు ఆయన యొక్క దృష్టి మనపై లేకపోతే మనం షిరిడీకి కూడా వెళ్ళలేమమ్మా. రెండోది, గురుకృప లేందే వారి లీలను వినాలి అనేటువంటి తపన కూడా కలగదు. అసలు వినలేము, చదవలేము, చూడలేము, అనుసరించలేము.
అన్నిటికీ కూడా మూల కారణం ఆ యొక్క గురు కటాక్షం ఉంటేనే ఈ పయనం కొనసాగుతుందమ్మా. అదైతే ఖచ్చితం అన్నమాట. అనేక గ్రంథాలు మన ఇళ్లలో ఉన్నా కూడా మరి ఇప్పుడిప్పుడు అందరం కూడా ఆ గ్రంథాలని తీసి చదువుకుంటున్నాం మన సమూహంతో పాటుగా అంటే మరి ఇప్పటికి ఆ సమయం వచ్చింది, ఇప్పటికి మనకు అంతటి అర్హత కలిగింది. అదేమ్మా, ఇదేదో మన గ్రూప్ అనో మన పారాయణలనో కాదమ్మా, ఎవరమైనా గాని ఆ యొక్క గురుకృప లేనిదే మాత్రం ఆధ్యాత్మిక పయనంలో ఆసక్తి అసలు కలగదు అని అర్థం. తర్వాత బాబాను మహాసమాధి చెందక మునుపు చూద్దాము అని అనుకుని చూడలేకపోయిన వారున్నారు. కానీ అట్టి వారికి ఈ లీలలు ఏవైతే ఉన్నాయో ఇవి విన్న వెంటనే ఆ సాక్షాత్ దర్శనం కలిగినంతటి సంతుష్టిని పొందెదరు అని చెప్పి. తర్వాత ఆయన ఇష్టానుసారం షిరిడీ ఎవరునూ కూడా తమ ఇష్టానుసారం షిరిడీకి పోలేకుండిరి. ఆ యొక్క సద్గురు సంకల్పం ఉంటేనే ఆ షిరిడీకి పోగలరు, ఆయన ఆజ్ఞ ఉంటేనే ఆ షిరిడీ విడిచిపెట్టి పోగలరు. ఏదో మనకి రాను పోను రిజర్వేషన్లు అయిపోయాయని అనుకుంటాం, అక్కడికి తీరా అక్కడికి వెళ్ళాక కారణం ఏదైతే అవుతుంది మనకి పోస్ట్ పోన్ అవుతూ ఉంటాయి కొన్ని. అదెందుకనంటే ఇంకా ఆయన ఆజ్ఞ కాల కొన్నాళ్ళు తన సన్నిధానంలో ఆయన ఉంచుకోదలుచుకోబట్టి మనకి ప్రయాణాలు సాగకపోవచ్చు. అట్లా కూడా ఆలోచించుకుంటూ ఉండాలి. ఒక్కొక్కప్పుడు ముందరస్తుగానే ఎప్పుడో వెళదాం వారం రోజులు ఉందామని చెప్పి వెళ్ళిన వాళ్ళు ఈ సచ్చరిత్రలో మనం అనేక కథలు చెప్పుకున్నాం. అట్లాంటి వాళ్ళు 2 రోజులకో 3 రోజులకోనే ఇంకెప్పుడు వెళ్తావు ఇంటికని వెంటనే పంపిస్తే అక్కడ అత్యవసరంగా వారి ఆఫీస్ పని కానీ లేదు వాళ్ళ ఇంట్లో పెద్దవాళ్ళ రీత్యా కానీ అట్లా అటెండ్ అవ్వాల్సినటువంటి అవసరం ఏర్పడటం కూడా మనం గమనించాం. ఏమ్మా, తదుపరి అంశం కాకా మహాజని. ఒకప్పుడు బొంబాయి నుండి కాకా మహాజని షిరిడీకి పోయెను. అచ్చటొక వారం రోజులుండి గోకులాష్టమి ఉత్సవమును చూడవలెను అనుకునెను. బాబాను దర్శించిన వెంటనే అతనిని బాబా ఇట్లనిరి, ఎప్పుడు తిరిగి ఇంటికి పోయేదవు? ఈ ప్రశ్న విని మహాజని ఆశ్చర్యపడెను. కాని ఏదో జవాబు ఇయ్యవలేను కదా అని బాబా ఆజ్ఞ ఎప్పుడైనా అప్పుడే పోయేదను అని కాకా జవాబిచ్చెను. అందులకు బాబా ఇట్ల నేను, అయితే రేపు పొమ్ము. బాబా ఆజ్ఞ అనుల్లంఘనీయం కావున అట్లే చేయవలసి వచ్చెను. అందుచే ఆ మరుసటి దినమే కాకా మహాజను షిరిడీ విడిచెను. బొంబాయిలో తన ఆఫీసుకు పోగానే వాని యజమాని వాని కొరకే కనిపెట్టుకుని ఉన్నట్లు తెలిసెను. ఆఫీస్ మేనేజర్ హఠాత్తుగా జబ్బు పడెను. కావున కాకా మహాజని ఆఫీసులో ఉండవలసిన అవసరం ఏర్పడెను. ఈ విషయమై యజమాని షిరిడీలో ఉన్న కాకా మహాజనికి ఈ విషయమై యజమాని షిరిడీలో ఉన్న కాకా మహాజనికి ఒక ఉత్తరం కూడా వ్రాసెను. అది కొన్ని రోజుల తరువాత తిరుగుటపాలో బొంబాయి చేరినది. అది ఆఫీస్లో అంత అత్యవసరంగా వెళ్ళవలసినటువంటి పరిస్థితి రాబట్టి వారం రోజులు ఉందామని చెప్పి వస్తే వెంటనే ఎప్పుడు వెళ్తావు, ఎప్పుడు తిరిగి ఇంటికి వెళ్తావు అని చెప్పి అడిగారు. అంటే కారణం ఇదన్నమాట. భావు సాహెబ్ ధూమాల్. పైదానికి భిన్నమగు కథ ఇప్పుడు వినుడు. ప్లీడరు వృత్తిలో ఉండిన భావు సాహెబ్ ధూమాల్ ఒకసారి కోర్టు పనిపై నిఫాడ్ పోవుచుండెను. దారిలో దిగి షిరిడీకి పోయెను. బాబా దర్శనం చేసుకుని వెంటనే నిఫాడ్ పోవ సెలవు కోరెను. కాని బాబా ఆజ్ఞ ఇయ్యలేదు, అనుజ్ఞ ఇయ్యలేదు. షిరిడీలోనే ఇంకొక వారం ఉండునట్లు చేసెను. ఆ తరువాత అతడు బాబా వద్ద సెలవు పొంది నిఫాడ్ చేరగా అక్కడి మెజిస్ట్రేటుకు కడుపు నొప్పి వచ్చి కేసు వాయిదా పడినని తెలిసెను. తరువాత ఆ కేసు విచారణ కొన్ని నెలల వరకు సాగెను. నలుగురు మెజిస్ట్రేటులు దాన్ని విచారించిరి. తుట్టతుదకు ధూమాల్ దానిని గెలిచెను. అతని కక్షిదారు విడుదల అయ్యెను. తదుపరి అంశం నిమోన్కరు భార్య. నిమోన్ గ్రామ వతనుదారును గౌరవ మెజిస్ట్రేటును అగు నానాసాహెబ్ నిమోన్కర్ తన భార్యతో షిరిడీలో కొంతకాలం ఉండెను. ఆ దంపతులు తమ సమయమంతయు మసీదులోనే గడుపుచూ బాబా సేవ చేయుచుండిరి. బేలాపూర్లో ఉన్న వారి కుమారుడు జబ్బు పడినట్లు కబురు వచ్చెను. బేలాపూర్ పోయి తన కుమారుని అక్కడ ఉన్న తమ బంధువులను చూచి అక్కడ కొన్ని దినములు ఉండవలనని ఆ తల్లి అనుకొనెను. కాని బేలాపూర్ పోయి ఆ మరుసటి దినమునే షిరిడీ తిరిగి రావలెనని భర్త చెప్పెను. ఆమె సందిగ్ధంలో పడెను. ఏమి చేయుటకు తోచలేదు. ఆమె దైవమైన శ్రీ సాయినాథుడే ఆమెనప్పుడు ఆదుకొనెను. బేలాపూర్కు పోవుటకు ముందు ఆమె బాబా దర్శనమునకై వెళ్ళెను. అప్పుడు బాబా సాఠేవాడా ముందర నానాసాహెబ్ మొదలగు వారితో ఉండెను. ఆమె బాబా వద్దకు పోయి సాష్టాంగ నమస్కారము చేసి బేలాపూర్ పోవుటకు అనుమతినిమ్మని కోరెను. అప్పుడు బాబా ఆమెతో ఇట్లు చెప్పెను, వెళ్ళుము, ఆలస్యం చేయవద్దు. హాయిగా బేలాపూర్లో 4 రోజులుండిరా అమ్మా. నీ బంధువులందరినీ చూచి నింపాదిగా షిరిడీకి రమ్ము. బాబా మాటలు ఎంత సమయానుకూలముగా ఉండెనో గమనించుడు. నిమోన్కరు ఆదేశము బాబా వారి ఆజ్ఞ రద్దు చేసెను. సద్గురవే నమః.
తదుపరి అంశం నాసిక్ నివాసియగు ములే శాస్త్రి. ములే శాస్త్రి పూర్వాచార పరాయణుడైన బ్రాహ్మణుడు, నాసిక్ నివాసి. ఆయన షట్ శాస్త్ర పారంగతుడు, జ్యోతిష సాముద్రిక శాస్త్రములలో దిట్ట. అతడు నాగపూర్కు చెందిన కోటీశ్వరుడగు బాబూ సాహెబ్ బూటీని కలుసుకొనుటకు షిరిడీకి వచ్చెను. బూటీని చూచిన పిదప బాబా దర్శనమునకై మసీదుకు పోయెను. బాబా తన డబ్బుతో మామిడి పండ్లను, కొన్ని పలహారపు వస్తువులను కొని మసీదులో ఉన్న వారందరికీ పంచిపెట్టుచుండెను. మామిడి పండును బాబా ఒక చిత్రమైన విధముగా అన్ని వైపులా నొక్కెడివారు. తినువారు ఆ పండును నోటబెట్టుకుని చప్పరించగనే రసమంతయు నోటిలోనికి పోయి తొక్క టెంక మిగిలడివి. అరటి పండ్ల నొలిచి గుజ్జును భక్తులకు పంచిపెట్టి తొక్కలు బాబా తమ వద్ద ఉంచుకొనడివారు. సాయిరాం. మన పాపాలన్నీ, మన కర్మలు, మన దుష్కర్మలు అన్నీ కూడా తనే తీసుకుని మనకి సత్ఫలితాన్ని ఇవ్వటం అన్నమాట. మనల్ని సాంత్వనగా ఉంచటం ఏదైనా వస్తుంది అర్థం. మూలే శాస్త్రి సాముద్రికం తెలిసిన వాడగుటచే పరీక్షించుటకై బాబాను చెయ్యి చాచుడని అడిగెను. బాబా దానిని అసలు పట్టించుకొనక 4 అరటి పండ్లు అతని చేతిలో పెట్టిరి. తర్వాత అందరూ వాడా చేరిరి. ములే శాస్త్రి స్నానము చేసి మడిబట్టలు కట్టుకొని అగ్నిహోత్రము మొదలగునవి ఆచరించుటకు మొదలెడెను. బాబా మామూలుగానే లెండి తోటకు బయలుదేరును. మార్గ మధ్యమున బాబా హఠాత్తుగా గేరు తయారుగా ఉంచుడు, ఈనాడు కాషాయ వస్త్రమును ధరించదను అని అనెను. ఆ మాటలెవ్వరికీ బోధపడలేదు. కొంతసేపటికి బాబా లెండి తోట నుంచి తిరిగి వచ్చెను. మధ్యాహ్న హారతి కొరకు సర్వము సిద్ధమయ్యెను. మధ్యాహ్న హారతికి తనతో వచ్చెదరా అని మూలే శాస్త్రిని బూటీ అడిగెను. సాయంకాలం బాబా దర్శనం చేసుకొందును అని శాస్త్రి బదులు చెప్పెను. అంతలో బాబా తన ఆసనంపై కూర్చుండెను. భక్తులు వారికి నమస్కరించిరి. ఆరతి ప్రారంభమాయెను. బాబా నాసిక్ బ్రాహ్మణుని వద్ద నుంచి దక్షిణ తెమ్మనెను. బూటీ స్వయముగా దక్షిణ తెచ్చుటకైపోయెను. బాబా ఆజ్ఞ అతనికి చెప్పగనే అతను ఆశ్చర్యపడెను. తనలో తానిట్లనుకొనెను, నేను అగ్నిహోత్రిని, బాబా గొప్ప మహాత్ముడే కావచ్చును, కానీ నేనేమాయన ఆశ్రితుడనుగానే వారికి నేనెందులకు దక్షిణనీయవలెను? సాయిబాబా అంతటి మహాత్ముడు బూటీ అంతటి సంపన్నుని ద్వారా దక్షిణ అడుగుటచే ఇహ అతను కాదనలేకపోయెను. తన అనుష్ఠానమును మధ్యలోనే ఆపి బూటీతో మసీదుకు బయలుదేరెను.
మడితో ఉన్న తాను మసీదులో అడుగిడిన మైలపడిపోవుదునని భావించి మసీదు బయటే దూరముగా నిలువబడి బాబాపై పువ్వులను విసిరెను. హఠాత్తుగా బాబా స్థానములో గతించినటువంటి తమ గురువగు ఘోలప్ స్వామి కూర్చుని ఉండెను. అతడు ఆశ్చర్యపోయెను. అది కల నిజమా అని సందేహపడెను. తనను తాను గిల్లుకొని మళ్లీ చూచెను. తాను పూర్తి జాగ్రత్తావస్థలోనే ఉన్నాడు. భ్రాంతి అగుటకు వీలే లేదు. అయినచో ఏనాడో గతించిన తన గురువు అచ్చటికెట్లు వచ్చెను. అతనికి నోట మాట రాకుండెను. తుదకు సందిగ్ధములన్నీయు విడిచిపెట్టి మసీదులో ప్రవేశించి తన గురువు పాదములపై పడి లేచి చేతులు జోడించి నిలువబడెను. తక్కిన వారందరూ బాబా ఆరతి పాడుచుండగా ములే శాస్త్రి తన గురునామమును ఉచ్చరించుచుండెను. తాను అగ్రకులమునకు చెందినవాడను, పవిత్రుడను అను అభిజాత్యమును వదిలిపెట్టి తన గురుని పాదములపై పడి సాష్టాంగ నమస్కారమునర్చి కండ్లు మూసుకొనెను. లేచి కండ్లు తెరిచి చూచుసరికి వారిని దక్షిణ అడుగుచూ సాయిబాబా కనిపించెను. బాబా వారి ఆనంద రూపమును ఊహకందని వారి శక్తిని చూచి ములే శాస్త్రి మైమరిచిపోయెను, మిక్కిలి సంతుష్టి చెందెను. అతని నేత్రములు సంతోష బాష్పములచే నిండెను. మనస్ఫూర్తిగా బాబాకు తిరిగి నమస్కరించి దక్షిణనొసంగెను. తన సందేహం తీరినదనియు తనకు గురుదర్శనమైనదనియు చెప్పెను. బాబా యొక్క ఆశ్చర్యకరమైన లీలను గాంచిన వారందరూ అచ్చెరువొందిరి. గేరు తెండు కాషాయ వస్త్రములు ధరించెదనని అంతకు ముందు బాబా పలికిన మాటలకు అర్థమును అప్పుడు వారు గ్రహించిరి. సాయి యొక్క లీలలు ఆశ్చర్యకరములు. సద్గురవే నమః. డాక్టర్ పండిత్ ఏమో తన గురువుని సద్గురువులో చూచుకొని ఆ చందనమద్దారు. ఈయన ఈ ములే శాస్త్రి గారేమో తన గురువుని మిగతా మహనీయులలో దర్శించేటువంటి అలవాటుని ఒక రకంగా ఈ రూపేణ ఆ సద్గురు ప్రబోధం కదా అమ్మా. అది వారు తన గురువు ఏనాడో పరమ గతించారు అని చెప్పి తన గురువు అంటే తనకే తెలుసు, తన తన ఇదే అన్నట్టుగా ఆ రూపాన్ని ధ్యానిస్తూట. కానీ ఆ గురువుని అందరిలోనూ చూచి దర్శించి ఆరాధించగలగటం నిజమైన గురు శుశ్రూష కాబట్టి ఆ రీతిగా వారికి ఒక రకమైనటువంటి పవిత్ర బోధ ఇందు కనిపిస్తోంది ఈ లీలలో కదా. తదుపరి అంశం రామభక్తుడైన డాక్టర్. ఒకనాడు మామలతదారు తన స్నేహితుడగు డాక్టర్తో కలిసి షిరిడీ వచ్చెను. షిరిడీ బయలుదేరుటకు ముందు తన మిత్రునితో ఆ డాక్టర్ తన ఆరాధ్య దైవము శ్రీరాముడనియు తాను షిరిడీకి పోయి ఒక మహమ్మదీయునికి నమస్కరించ మనస్కరించుట లేదనియు చెప్పెను. అక్కడ షిరిడీలో బాబాకు నమస్కరించుమని ఎవరు బలవంత పెట్టరనియు, కలిసి సరదాగా గడుపుటకు తనతో రావలెననియు మామలతదారు కోరెను. దానికి ఆ డాక్టర్ సమ్మతించెను. షిరిడీ చేరి బాబాను చూచుటకు వారు మసీదుకు పోయిరి. అందరికంటే ముందు డాక్టరు బాబాకు నమస్కరించుట చూచి అందరూ ఆశ్చర్యపడిరి. అందరికంటే ముందే నమస్కారం చేశారట. తన మనోనిశ్చయమును మార్చుకుని ఒక మహమ్మదీయునికెట్లు నమస్కరించితివని అందరూ అడిగిరి. తన ఇష్టదైవమగు శ్రీరామచంద్రుడు ఆ గద్దె పైన తనకు కాన్పించుటచే వారి పాదములపై పడి సాష్టాంగ నమస్కారమునర్చితినని డాక్టరు బదులిడెను. అతడు ఇట్లని తిరిగి చూడగా అక్కడ సాయిబాబాయే కాన్పించెను. ఏహీ తోచక అతను, ఇది స్వప్నమా ఏమి? వారు మహమ్మదీయుడగుట ఎట్లు? వారు గొప్ప యోగ సంపన్నులైన అవతార పురుషులు అని నుడివెను. ఆ మరుసటి దినమే డాక్టర్ ఏదో దీక్ష వహించి ఉపవాసముండెను. బాబా తనను అనుగ్రహించు వరకు మసీదుకు పోనను అను నిశ్చయముతో మసీదుకు వెళ్ళుట మానెను. ఇట్లు 3 రోజులు గడిచెను. నాలుగవ దినమున తన ప్రియ స్నేహితుడొకడు ఖాండేష్ నుంచి రాగా వానితో కలిసి బాబా మసీదులో బాబా దర్శనమునకై తప్పక పోవలసి వచ్చెను. బాబాకు నమస్కరించగానే బాబా అతనితో, ఎవరైనా నిన్ను వచ్చి ఇక్కడికి రమ్మని పిలిచితిరా ఏమిటి, ఇట్లు వచ్చితివి అని ప్రశ్నించెను. ఆ ప్రశ్న డాక్టర్ మనస్సును కదిలించెను. ఆనాటి రాత్రియే నిద్రలో అతనికి గొప్ప ఆధ్యాత్మికానుభూతి కలిగి అనిర్వచనీయమైన ఆనందాన్ని అనుభవించెను. ఆ తరువాత అతడు తన ఊరికి పోయినను ఆ ఆనందానుభూతి 15 దినముల వరకు అటులనే ఉండెను. ఆ ప్రకారముగా అతనికి సాయిబాబా యందు భక్తి అనేక రెట్లు వృద్ధి పొందెను. పై కథల వలన, ముఖ్యముగా మూలేశాస్త్రి కథ వలన నేర్చుకొనిన నీతి ఏమనా, మనము మన గురువునందే అనన్యమైన నిశ్చల విశ్వాసం ఉంచవలెను. వచ్చే అధ్యాయములో మరికొన్ని లీలలను చెప్పుకొనిదము. ఇది ద్వాదశోధ్యాయం సంపూర్ణం. ఏతత్ఫలం సర్వం సద్గురుచరణారవిందార్పణమస్తు. సద్గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్న సహిత హనుమతే నమః. శుభం భవతు.